gossip masthi రేపు జరగబోయే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అయితే ఈ రోజు మీకోసం. ఇంకా రోహిణి అయితే పార్లర్ నుంచి ఇంటికి వస్తుంది. అప్పుడు ప్రభావతి ఇంకా తన ఫ్రెండ్ కాంతం అయితే, ఏమైందమ్మా రోహిణి ఇంత లేట్ అయింది, పార్లర్లో ఎక్కువ పని ఉందా అనేది ప్రభావతి అయితే ఎంతో ప్రేమగా అడుగుతుంది. ఇంకా రోహిణి అయితే అవునాంటీ చాలా పని ఉంది అని అనగా, ఇంకా మన బాలు అయితే ఎంటర్ అయ్యి ఈ రోజే పని ఉందా లేకపోతే రోజు పని ఉంటుందా అనేసి అయితే బాలు వెటకరంగా అడుగుతాడు. ఇంకా వెంటనే ప్రభావతి అయితే పార్లర్లో ఎక్కువ పని అయితే ఇంకో పనమైనా పెట్టుకో అమ్మా అనేసి అయితే ప్రభావతి అంటుంది. ఇంకా పక్కనే ఉన్న ఫ్రెండ్ అయితే ఆయన పార్లర్లో పని చేసే వాళ్ళకి పని ఉంటుంది కానీ ఓనర్స్కి పని ఎందుకు ఉంటుంది రోహిణి? రోహిణి అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోయి అది అది అనేసి అయితే అంటుంది. ఇంకా వెంటనే బాలు అయితే పార్లర్లో పనోళ్ళేమో ఓనర్స్గా ఉంటారు, ఓనర్స్ ఏమో పని చేస్తారు పిన్ని, నీకు తెలీదేమో అనేసి ఇంకా వెటకారంగా అంటే, ఇంకా సత్యం అయితే రే బాలు అనేసి అయితే ఆపాలని చూస్తాడు. ఇంకా రోహిణి అయితే వీడేంటి ఇలా అంటున్నాడు, వీడికి ఏమైనా డౌట్ వచ్చిందా ఏంటి అనేసి తనలో తాను అయితే అనుకుంటుంది. కాంతం అయితే ఏమమ్మా రోహిణి, బాలు చెప్తుంది నిజమేనా, నువ్వెందుకు అసలు ఎంత కష్టపడుతున్నావు, ఓనర్వి నువ్వు, ఓనర్గా దర్జాగా ఉండాలి, పని వాళ్ళతో చేపియాలి అనేసి అయితే అంటుంది. ఇంకా బాలు ఏమో అది కాదు పిన్ని, ఇప్పుడు రెస్టారెంట్స్ సినిమా హాల్స్ ఓపెన్ చేస్తే మనవైపోతాయా చెప్పండి అని అడగగా, మనవెందుకు అవుతాయి, మన పేరు మీద ఉంటేనే అవుతాయి అనేసి అడుగుతుంది. ఆ అదే అంటున్నా నేను కూడా, మన పేరు మీద ఉంటేనే మన రెస్టారెంట్ అవుతుంది, అంతేకాని ఓపెన్ చేస్తే అయిపోదు కదా అని బాలు అంటుండగా, ఇంకా రోహిణి అయితే తనలో తాను అమ్మో వీడికి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా నా బతుకు బస్ స్టాండ్ అని అనుకుంటూ ఇంకా రేపటితో నా చాప్టర్ క్లోజ్, ఈ ప్రభావతి నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తుంది అంటూ.